శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. తల్లి, నువ్వు ఎదురు చూస్తున్నటువంటి అద్భుతమైనటువంటి సమయం తొందరలో రాబోతుంది. మరొక్క 3 రోజుల్లో నువ్వు కోరుకుంటున్నటువంటి, నువ్వు ఇష్టపడుతున్నటువంటి, నువ్వు చేరాలి అనుకున్నటువంటి దారి నీకు కనబడబోతూ ఉంది. దానికోసం నువ్వు ఎంత ప్రయాసపడావో, ఎంత వెతుకులాడావో అవన్నీ కూడా తీరటానికి మరొక్క 3 రోజులు మాత్రమే సమయం ఉన్నది. ఆ వెళ్ళే దారిలో నీకు రాబోతున్నటువంటి చిక్కుల గురించి తెలియచేయాలి అనుకుంటున్నాను. ఖచ్చితంగా ఈ అమ్మ మాటని నువ్వు వింటావు కదా. ఎవరైతే అమ్మని మనస్ఫూర్తిగా నమ్ముతూ అమ్మ యొక్క మాటని పెడచెవిని పెట్టకుండా అమ్మ దారిలో అమ్మ బాటలో నడుస్తారో వారందరికీ కూడా ఎప్పుడు అమ్మ ఆశీర్వాదం ఉంటుంది. ఈ అమ్మ చల్లని చూపు మీపై ఎప్పుడూ ఉంటుంది. నువ్వు కోరుకున్నటువంటి, నువ్వు ఇష్టపడుతున్నటువంటి దారి నీ ముందుకు వచ్చేసింది. కానీ దానిలో నువ్వు ఎదుర్కోబోతున్నటువంటి చిన్న చిన్న సమస్యలు, దాని పట్ల నువ్వు ఎలా ఉండాలి అనేది నీకు నేను తెలియచేయాలి అనుకుంటున్నాను. నీ శత్రువు ఎంత బలవంతుడైనా, వాడి యొక్క ఆయుధం అనేది ఎంత గొప్పదైనా సరే, నువ్వు పట్టుకున్నటువంటి ధర్మం చాలు, ఆ ఎదుటి వారిని, వారి యొక్క ఆయుధాన్ని కూడా మింగేస్తుంది. ధర్మం అనే ఆయుధం ముందర ఎలాంటి ఆయుధాలు కూడా పనిచేయవు. ఎంతటి బలవంతుడు కూడా గెలవలేడు. కాబట్టి మొదటిగా అమ్మ నీకు తెలియచేసేది ధర్మంగా నడుచుకోమని. నువ్వు వెళ్ళేటువంటి దారిలో ఎలాంటి నియమ నిబద్ధతలు పాటిస్తావో అలాగే ధర్మంగా ఉండటం నేర్చుకో. ఖచ్చితంగా విజయం నీ వైపు దూసుకొని వస్తుంది. ఎవరి మాట వినని నీ మొండి వైఖరికి కొత్తగా ఆత్మగౌరవం అనేటువంటి పేరు పెట్టొద్దు. ఆత్మగౌరవం అంటే చెప్పింది చేయకపోవటం కాదు, అలా అని చెప్పించుకునేటువంటి స్థాయికి నువ్వు రాకుండా బ్రతకగలగటం. ఒకరి చేత నువ్వు చెప్పించుకుంటే కనుక అది నీ యొక్క గౌరవాన్ని దెబ్బతీసినట్లే. కాబట్టి ఎప్పుడూ కూడా ఎవరి చేత చెప్పించుకునేటువంటి పరిస్థితి నువ్వు తెచ్చుకోకుండా నిజాయితీగా నిలబడగలిగితే నీ యొక్క గమ్యానికి తొందరగా చేరుకోగలుగుతావు. ఎటువంటి కష్టాల్లో ఉన్నా, ఎలాంటి పరిస్థితులు ఎదురైనా కూడా ఒక్కసారి మనస్ఫూర్తిగా మనస్సులో ఈ అమ్మని ధ్యానించుకో. మరు నిమిషమే నీ సమస్య మటుమాయం చేసేస్తుంది. కాబట్టి నిలకడలేనటువంటి మనస్సులు కానీ, అదే నిమిషానికి ఒకటి మాట్లాడే వ్యక్తుల్ని కానీ నువ్వు ఎప్పటికీ నమ్మవద్దు.
అయినా నువ్వు అమ్మవారి యొక్క ఆధీనంలో ఉన్నంతవరకు కూడా అమ్మ నిన్ను చల్లగా చూసుకుంటుంది. నువ్వు ఎలాంటి చెడు మాటలకి లోనవ్వకుండా ఆ తల్లి నిన్ను కాపాడుతుంది. మనం మాత్రం ఎవరికి చెప్పుకోగలం, అమ్మకి తప్ప అని మనస్సులో ఒక గట్టి సంకల్పాన్ని నిర్ణయించుకో. నా సమస్య అయినా నా కోరికైనా ఏదైనా కూడా ఈ వారాహి అమ్మ తీరుస్తుంది అనేటువంటి ఒక గట్టి నిర్ణయంతో ముందడుగు వేయి. నీకు తోడుగా నేనుండి నిన్ను నేను నడిపిస్తాను. నీకొచ్చేటువంటి ఇబ్బందులన్నింటినీ కూడా తొలగిస్తాను. ప్రతిదీ కూడా చెప్పి చేయటం అనేది ఒక గౌరవం. ఒక్కొక్కసారి చెప్తే బాధపడుతుంది అని ఆగిపోవటం వలన అక్కడ నుంచి మొదలయ్యేటువంటి బాధ ఎంతవరకు వెళుతుందో ఎవ్వరికీ తెలియదు. దానికి మోసం అనే పేరు కూడా పెడతారు. నీకు తెలియకుండానే నువ్వు చెప్పకుండా ఉండేటువంటి ఒక్క పొరపాటు వలన అది మోసంగా మారేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి దేనిని దాచకుండా నిజాయితీగా గౌరవంగా ఉండటానికి ప్రయత్నం చేయి. నీకు తోడుగా నేను ఎప్పుడూ ఉంటాను. ఏమీ తోచదు అనుకునేటువంటి ఏకాంతం కూడా ఒక హాయినే ఇస్తుంది. ఎందుకంటే ఆ ఏకాంతంలో మన మనస్సులో ఉండేటువంటి బాధలన్నింటికీ కూడా ఒక చక్కటి మార్గం కనపడుతుంది. ఏదైతే ఆచితూచి అడుగు వేస్తావో అందులోనే నీ యొక్క నిర్ణయాలు ఉండి ఉంటాయి. అంటే ఎటువంటి వాటికి లోనవ్వకుండా సంతోషంగా ఉండగలుగుతావు. కాబట్టి తొందరలో అంటే అతి తొందరలో కేవలం 3 రోజుల్లో నీ జీవితంలో ఒక పెద్ద మార్పు అనేది రాబోతూ ఉంది. ఆ మార్పు అనేది నీ జీవితానికి ఖచ్చితంగా మంచినే తీసుకువస్తుంది. ఎంతలా అంటే నీ జీవితంలో నువ్వు ఎప్పుడూ పొందనటువంటి ఒక అద్భుతాన్నే పొందబోతూ ఉన్నావు. ఆ అద్భుతముతో నీ జీవితం మారిపోతుంది. ఆ చందమామే వచ్చి నిన్ను స్వయంగా జోకొట్టి పరుపు కిందున్నటువంటి పాటలాగా పాడి నిన్ను నిద్రపుచ్చేటువంటి హాయిని నీకు కలుగచేస్తుంది. అంతటి హాయిని, అంతటి ఆనందాన్ని నీకు కలుగచేస్తుంది.
అందుకని అమ్మ చెప్పేటువంటి ధర్మాన్ని ఎప్పుడూ వీడొద్దు. నువ్వు ఎంత ధర్మంగా బతకగలిగితే అంత సంతోషంగా బ్రతుకుతావు, అంత ఎక్కువ కాలం ఆనందాన్ని పొందగలుగుతావు. ఒక్కసారి మాట తప్పితే జీవితంలో మళ్ళీ ఎవ్వరికీ నువ్వు నమ్మకాన్ని కలిగించలేవు. నీకు నువ్వే ఆగిపోతే నిన్ను పైకి తీసుకువచ్చేటువంటి మంత్రాలు ఆయన దగ్గర కూడా ఉండవేమో. ఎందుకంటే అమ్మ ప్రతి నిత్యము కూడా నిన్ను మంచి బాటలో నడవమని, నిజాయితీగా బ్రతకమని తెలియచేస్తూ ఉంటుంది. అందుకనే ఎప్పుడూ కూడా అబద్ధాలు అనేటువంటివి నీ నోటి వెంట రానియద్దు. గతంలో సహాయపడ్డ వాళ్ళని భవిష్యత్తులో మర్చిపోకూడదు. భవిష్యత్తులో పొందవలసినటువంటి వాటిని వర్తమానంలో మర్చిపోకూడదు. ఎప్పుడైనా ఒక్కసారి మనకి ఏదైనా సహాయం చేస్తే ఎప్పుడూ కూడా వారి చెయ్యి అనేది విడిచిపెట్టకూడదు. యథార్థం అనేటువంటిది అర్థమైతే కనుక నీకు నీ జీవితం గురించి పూర్తి అవగాహన వచ్చినట్లే. ఎప్పుడూ కూడా ప్రజలెవ్వరైనా ఎవరికి వారే నేను గొప్ప అని నేను గొప్ప అనేటువంటి చెప్పుకునేటువంటి రోజులు ఇవి. అటువంటిది కనిపించిన ప్రతి ఒక్కరికి కూడా మన కష్టాల గురించి, మన బాధల గురించి చెప్పుకున్నట్లయితే వాళ్ళ దగ్గర ఇంకా లోకువ అయిపోతూ ఉంటారు. ఎంత కష్టం వచ్చినా మనసులో ఒక్కసారి వారాహి అమ్మని తలుచుకో, నీ సంతోషానికి అవధులు లేకుండా పోతాయి. అంతలా నీ జీవితాన్ని అమ్మ మార్చి చూపిస్తుంది. మాటలకి మారిపోతారు అనేటువంటిది ఎప్పుడూ కూడా ఒక అపోహే. అదే నిజమైతే నేను ఇన్ని ఆయుధాలు పట్టి యుద్ధాలు చేయవలసినటువంటి అవసరమే ఉండేది కాదు. కానీ ప్రేమకు లొంగనటువంటిది ఏదీ ఉండదు. నువ్వు ఎంతగా ప్రేమించి ఎంతగా నమ్ముతూ పలకరిస్తావో ఖచ్చితంగా అది ఏదో ఒక రోజున నీకు మంచై తిరిగి వస్తుందనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకో. అందుకనే అమ్మ మాటని ప్రతిదీ కూడా అమ్మ యొక్క భావాన్ని అర్థం చేసుకుంటావని నీకు ఈ విషయాన్ని చెబుతూ ఉన్నాను. అయితే ఈరోజు కలిసి వచ్చింది, ఈరోజు ఆనందంగా ఉంది అని అహంకారంతో మమకారాలు నీ శాంతిని స్వాధీనం చేసుకుంటాయి.
వాటిని ఎప్పుడూ కూడా అహంకారాన్ని అతిమించేలాగా చేసుకోవద్దు. వాటిని ఓ కంట కనిపెడుతూ ఉండాలి. నేడు నీ మనస్సుని మెప్పించింది, ఒకనాడు నీ మనస్సుని నొప్పించింది రెండూ కూడా ఒకటే అయి ఉండవచ్చు. కానీ మనిషి జీవితంలో మరపు అనేది ఒక అద్భుతాన్ని సృష్టిస్తుంది. అలాంటి మరపు అనేది ప్రతి ఒక్కరి జీవితంలో ఉంటుంది. దిగులు అంతా కూడా దిగులు పడటంలోనే ఉంటుంది. నిజానికి నువ్వు కోల్పోవటంలో ఏ దిగులు కూడా లేదు. అది కూడా నీ యొక్క మంచికే అని నువ్వు అర్థం చేసుకో. ఆ గతం నిన్నింకా పిలవదు. గతాన్ని నువ్వింకా తలుచుకోకుండా ముందడుగు వేయి. ఇది కేవలం అహం కాదు, అది నీకు నాకు నిలబడినటువంటి ఒక అడ్డుగోడ మాత్రమే అని భావించు. ఏదో లేదని దిగులు చెందుతూ అన్నీ ఉన్నాయి అనే అహంకారాలు రెండూ కూడా ఎప్పుడూ మనిషిని కృంగదీస్తూ ఉంటాయి. అలాంటి వాటికి నువ్వు లోనవ్వద్దు. ఎప్పుడూ కూడా శాంతంగా అమ్మ మాటని విను. ఆనందంగా ఉండటానికి ప్రయత్నం చెయ్యి. నీ జీవితానికి తోడుగా నేను నిలబడి ఉన్నాను. నీకు జరిగేటువంటి ప్రతి మంచి చెడులో ఈ అమ్మ ఎప్పుడూ ఉంటుందనే విషయాన్ని గుర్తుంచుకో.